ఇంత పీనస్ దానిలాగా ఉన్నావు, పీనస్ సంఘానికి అధ్యక్షురాల్లాగా ఉన్నావు కదే బాబు, ఎక్కడి నుంచి దొరికింది ఈ సంత అనేసి అనుకుంటారు. నాకు తెలుసు మన సబ్స్క్రైబర్స్ ఫీలింగ్ అంతా అదే.
అసలు మ్యాటర్
అంటే అడక్కడక్క నా చిన్న కొడుకు మమ్మీ నాకు మిర్చి బజ్జీ చేసి పెట్టు అని నోరారా అడిగాడు. ఇంకా వాడు అడిగినప్పుడు నేను చేసి పెట్టకుండా ఉంటే అసలు నేను తల్లినే కాదు. అందుకే నేను ఇక్కడ మిర్చి బజ్జీ అయితే చేస్తున్నా. నిన్న బజార్కి వెళ్ళాను, వస్తూ వస్తూ ఈ మిర్చి బజ్జీ కూడా తీసుకొచ్చాను.
ఫస్ట్ టైము
వెస్ట్ బెంగాల్లో నేను చూసి కొనుక్కురావడం, ఎందుకంటే ఇదే సీజన్ అనుకుంటాను నాకు తెలిసి. ఇప్పుడిప్పుడే ఈ మిర్చి బజ్జీ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడైతే అచారు పెడతారంట, అది ఎలా పెడతారో మనకైతే తెలియదు.
ఇంకా
బజ్జీ పిండి ఎలా కలుపుకోవాలి అంటే శనగపిండి తీసుకోండి, ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం సోడా అయితే వేసుకోండి. సోడా అనేది ఆప్షనల్ అనమాట, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, లేకపోతే లేదు. ఇక్కడ మా చిన్నోడు చేసే పెత్తర పనులకి నాకైతే ఒళ్ళు మండిపోద్ది. ఎందుకంటే ఉప్పు ఉన్నకాడికి వేస్తానంటాడు, కారం ఉన్నకాడికి వేస్తానంటాడు. ఆల్రెడీ కారం పోసేసిండు, అందుకే ఎర్రగా కనిపిస్తుంది.
అక్కడ
బజ్జీలో మనం స్టఫ్ లాగా పెడతాం కదా, కొంచెం వాము ధనియాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఉప్పు వేసి మంచిగా మిక్సీ పట్టేసి పొడిలాగా చేసుకున్నాను.
ఆ
కొన్ని మిరపకాయలో పెట్టి శనగపిండిలో ముంచడం, తేల్చడం, నూనెలో పోయడం అంతే అనమాట. మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోయినట్టే. మంచిగా కాల్చుకున్న తర్వాత కట్ చేసుకుని ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం చాట్ మసాలా, నిమ్మరసం పిండుకొని తింటూ ఉంటే అబ్బా చెప్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా.
మధ్యలో వాటిని
అసలు నేను పీనా సంఘానికి అధ్యక్షురాలిని, అందుకే మూడే మూడు మిరపకాయలు తెచ్చిన కాస్త ఆరు చేసి బజ్జీలు వేసినా నాకు ఇప్పుడైతే సరిపోలేదు.
ఆ మూడుని
నా కొడుకులు కూడా మమ్మీ బజ్జీలు బాగా చేసినవి ఇంకా కావాలనేసి అంటా ఉన్నారు. ఇప్పుడు ఏం చేయాలి, రేపన్నా బజార్కి వెళ్ళి మళ్ళీ మిరపకాయలు తెచ్చి మళ్ళీ బజ్జీలు వేయాలి. మీరు మాత్రం కొన్ని ఎక్కువ తెచ్చుకొని బజ్జీలు ఎక్కువ చేసుకుని తినండి. ఇలా స్టఫ్ చేసుకుని తిన్నారు అంటే భలే ఉంటుంది. చెప్పాను కదా, ట్రై చేస్తారుగా. నచ్చితే లైక్ చేయండి, చేయకపోతే మళ్ళీ బజ్జీ పెట్టాను.